ఏజెన్సీ ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాల్లో ఆదివాసీలకి ప్రతి విషయంలో అన్యాయం జరుగుతుందని ఆగస్టు 9వ తారీఖున ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని ఆదివాసీ నాయకులు డిమాండ్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో సోయం గంగులు, కొమరం భీం విగ్రహాల వద్ద ఆదివాసీ నాయకుల సమక్షంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆదివాసీ నాయకులు దమ్మపేట ప్రధాన సెంటర్ వద్ద ర్యాలీ నిర్వహిస్తూ వినూత్న నృత్య ప్రదర్శన చేస్తూ ఆదివాసీ జాతి అస్తిత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ నాయకులు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాల్లో బానిసత్వం ఇంకా ఆదివాసులను వెంటాడుతూనే ఉందని వాపోయారు. ఈ కార్యక్రమంలో Aswaraopeta circle inspector Nagarajureddy, Dammapeta SI Sai Kishore Reddy, police అధికారులు, మాజీ ఎమ్మెల్యే, మార్కెట్ కమిటీ చైర్మన్, ఆదివాసీ సంక్షేమ రాష్ట్ర కోశాధికారి, మండల ఆదివాసీ నాయకులు, market yard vice chairman, society vice chairman, ఆదివాసీ రాష్ట్ర నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జాతీయ ఆదివాసీ పాస్టర్స్ ఐక్యత, జాతీయ పాస్టర్స్ ఐక్యత. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం.
దమ్మపేట మండల కేంద్రంలో అంగరంగ వైభవంగా ఆదివాసీ వేడుకలను నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా వహించవలసిందిగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి కొరస వెంకటేష్ దొర గారిని కోరుతున్నాను.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథి అయినటువంటి గౌరవనీయులు మన సిఐ గారు అయినటువంటి నాగరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన శాసనసభ్యులు గౌరవనీయులైనటువంటి జారే ఆదినారాయణ గారు ఈరోజు రాలేకపోతున్నారు. అలాగే మన మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ ఎమ్మెల్యే గారిని మెచ్చ నాగేశ్వర గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన గౌరవ అతిథి అయినటువంటి Dammapeta sub inspector of police Sai Krishna Reddy గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఆదివాసీ సంక్షేమ పరిషత్ జాతీయ నాయకులైనటువంటి తెల్లం రామారావు దొర గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతాం. అలాగే
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ!
వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జెండలు ఎన్ని ఉంటే నాయకుల చేత వేయించండి దండలు.
సార్ సార్ కొంచెం
సార్ ఇటు చూడండి, దండ ఇటు చూడండి సార్.
Sir okay.
Media మిత్రుల వైపు చూడండి సార్.
కొంచెం వెనక్కి సార్.
సిఐ గారు చాలా చిరునవ్వుతో చూస్తున్నారు, సంతోషం.
ఎస్ఐ గారు
సార్ మీరు కూడా సార్. సార్ మీరు కూడా
ముందుకు రాన్న, సీనన్న ముందుకు రా.
జెనీవాలో 140 ప్రపంచ దేశాలతో అనేక మంది మేధావులతో సమావేశమై మరి ఆదివాసీలకి న్యాయం జరగాలంటే ప్రత్యేకించి ఆదివాసీలకి ఒక రోజంటే ఉండాలని చెప్పేసి మరి ఆ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా 1994 ఆగస్టు 9వ తారీఖు నుండి మరి ప్రపంచంలో ఉన్న ఆదివాసీలందరూ ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమాన్ని 9వ తారీఖున జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా మరి స్వతంత్రం వచ్చిన సంవత్సరాలు అయినప్పటికీ ఆదివాసీలకు అనేకమైన సమస్యలు ఉన్నాయి. అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కోనేరు రంగారావు గారి కమిటీ ఒకటి వేయటం జరిగింది. ఆ రోజున ఆ కమిటీ మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సర్వే చేసి 104 అంశాల మీద నిర్ధారణ చేయడం జరిగింది. ఆ 104 అంశాల్లో ఆదివాసీలకు సంబంధించి 40 అంశాలు ఉన్నాయి. ఈ 40 అంశాలని కోనేరు రంగారావు గారి కమిటీ ఏదైతే ఈ 40 అంశాలను తీసుకొచ్చిందో ఆ ఆదివాసీలకు సంబంధించిన ఆ 40 అంశాలని నెరవేర్చినట్టయితే ఆదివాసీలకి పూర్తి న్యాయం జరుగుద్దని చెప్పేసి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తీసుకుంటూ ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, జై హింద్.
ఆగస్టు 9వ తారీఖు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు దమ్మపేట మండల కేంద్రంలో ఆదివాసీలు అంతా ప్రతి గ్రామం నుంచి వచ్చి ఇక్కడ అంతా పాల్గొని జెండా ఆవిష్కరించి ఈరోజు అందరికీ ఆదివాసీలందరికీ శుభాకాంక్షలు తెలపడం.
ఏదైతే మనం పై చదువులకి వెళ్తే తప్పకుండా మన భాష ఏంటని అడుగుతున్నారు, మన దేవతలు ఏదని అడుగుతున్నారు. అందుకే ఖచ్చితంగా ఈ మన ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించి ఈ రోజు వచ్చినటువంటి వివిధ పార్టీలు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, అలాగే వివిధ హోదాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ రోజు మన దమ్మపేట మండలంలో మంచి భారీ ఎత్తున కార్యక్రమం జరగటం చాలా సంతోషకరం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాల్ని చేయాలని చేస్తున్నారు. ఇప్పుడు చెప్పినట్టు మన మాజీ శాసనసభ్యులు తాటి వెంకటేశ్వర్లు కూడా తప్పకుండా కమ్యూనిటీ హాల్కు సంబంధించి ఈ ఒక ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం మనం అనుకుంటున్నప్పుడు కొంత సరిగ్గా జరగట్లేదు. తప్పకుండా ఈ ఆదివాసీ కమ్యూనిటీ హాల్కి సంబంధించినటువంటి ఒక ఆదివాసీ ఉపాధ్యాయ, రాజకీయ, అలాగే విద్యార్థి, ఆదివాసీ సంఘాల నాయకుల నుంచి ఒక జాయింట్ కమిటీని ఏర్పాటు చేసి తప్పకుండా ఆదివాసీ భవన నిర్మాణానికి మనందరం కూడా కలిసికట్టుగా దీన్ని నిర్మాణం చేసి మనం దమ్మపేట మండలంలో ఖచ్చితంగా ఆదివాసీ భవన్ ఏర్పాటు చేసుకోవడానికి తప్పకుండా మనం అందరం కలిసి పనిచేయాలని ఈ ఆదివాసీ దినోత్సవం ఆదివాసీ సోదరి సోదరులందరికీ మరొకసారి ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.